యూదావారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షముగా నుండును. మొట్టమొదటి మాట, అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతూ, అక్కడ ఉన్న యూదుల యూదావారితో మాట్లాడుతూ, అక్కడ ఉన్న బెన్యామీని వారితో మాట్లాడుతూ ఈ మాట ప్రస్తావిస్తున్న మాట ఏడో తెలుసా? మీరు యెహోవా పక్షపు వారైతే ఆయన మీ పక్షముగా ఉంటాడు అన్నాడు. మనం చాలా సందర్భాలలో ఈ మాట వాడుతాం. దేవుడు నా జీవితాల్లో కార్యము జరిగిస్తేనండి నేను మందిరానికి మానకుండా వచ్చేస్తానన్న వారు చాలా మంది ఉన్నారు. దేవుడు నా జీవితంలో ఫలానా కార్యము జరిగిస్తేనండి ఇదిగో నేను దేవుడికి ఇది సమర్పించేస్తానన్న వారు చాలా మంది ఉన్నారు. నేనంటాను పిల్లరా, దేవుని వాక్యమును బట్టి బైబిల్ ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, మొదట ఆయన నీతిని రాజ్యమును వెదకండి, అప్పుడు అవన్నీ నీకేం కావాలో అవన్నీ దేవుడు సమకూరుస్తాడు. మొదట దేవుని పక్షముగా నిలబడడం నేర్చుకోవాలి. మొదట దేవుని నీతిని అనుసరించటం నేర్చుకోవాలి. మొదట ఆయన యొద్దకు రావటం నేర్చుకోవాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ రీతిగా సెలవిస్తూ ఉంటుంది, మీరు యెహోవా పక్షపు వారైన ఎడల. ఈరోజు సమాజంలో ఉన్న అందరి పక్షంగా నిలిచి ఉంటాం మనం. దేవుని పక్షంగా నిలిచి ఉండలేని పరిస్థితులు మన జీవితాల్లో చాలా పర్యాయములు ఏర్పడుతూ ఉంటున్నాయి. కానీ బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, నీవు దేవుని పక్షంగా నిలబడు చాలు, ఆయన నీ పక్షంగా నిలబడతాడు. సమాజంలో, కుటుంబాలలో, స్నేహితులలో, బంధువులలో, అందరి యొద్ద వారికి ఏదైనా కష్టము, బాధ, లేమి పరిస్థితులు కలిగినప్పుడు కష్టంగా నిలబడ్డా కొన్ని సందర్భాలలో, కానీ ఆ కష్టాన్ని ఎరుగక నిన్ను అవమానపరిచి వెళ్ళిపోయే సందర్భాలు లేవంటావా? ఉన్నాయి. కానీ పిల్లరా, బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, సమాజంలో ఉండేటువంటి మనుషుల స్వభావం వంటి దేవుడు కాదు నా దేవుడు. నీవు దేవుని పక్షంగా నిలబడితే ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీవు దేవుని పక్షంగా నిలబడితే ఆయన నిన్ను వదిలిపెట్టడు. నీవు దేవుని పక్షంగా నిలబడితే ఆయన నిన్ను దాటిపోడు. నీవు దేవుని పక్షంగా నిలబడితే నీ పక్షంగా కూడా దేవుడు నిలబడతాడు. 450 మంది బయలు ప్రవక్తలు, ఏలియా ఒక్కడే. 450 మంది బయలు ప్రవక్తలు ఉన్నప్పటికీ వారి వారి బయల దేవతలకు వారు ప్రార్థించగా మొరపెడుతూ ఉంటుండగా ఏలియా ఒక్కడే దేవుని పక్షముగా నిలిచిన వాడు కాలేదా?
దేవుని పక్షంగా ఏలియా నిలవబడగా ఏలియాను దేవుడు అవమానపరిచాడు అక్కడ? లేదు కదా. ఏలియా దేవుని పక్షముగా నిలవబడ్డాడు గనుక ఏలియాను దేవుడు వదిలిపెట్టాడా? లేదు కదా. ఏలియా దేవుని పక్షంగా నిలవబడ్డాడు గనుకనే ఏలియా పక్షముగా కూడా దేవుడు ఆ స్థలమందు నిలిచి ఉన్నాడు. ఈరోజు నేనేమంటానో తెలుసా? నీవు దేవుని పక్షముగా నిలవబడు, నీ పక్షముగా కూడా దేవుడు నిలబడతాడు. దేవుడు మన పక్షంగా నిలబడితే మనకొచ్చే ప్రయోజనం ఏంటి? ఏలియా దేవుని పక్షముగా నిలబడ్డాడు గనుకనే అంతమంది ప్రవక్తల దగ్గర తల ఎత్తుకునేటట్టుగా దేవుడు చేశాడు. మన పక్షంగా దేవుడు నిలబడితే మనకొచ్చే ప్రయోజనం ఏంటని అనుకుంటున్నావేమో. ఏలియా దేవుని పక్షంగా నిలబడ్డాడు గనుకనే తను మొరపెట్టిన మొరకు దేవుడు సమాధానం ఇచ్చాడు. ఏలియా దేవుని పక్షముగా నిలబడ్డాడు గనుకనే అవతల ఉన్న ప్రజలందరూ ఏలియా తట్టు తిప్పబడిన వారయ్యారు. ఈ రోజును పిల్లల జాగ్రత్తగా వినండి. నీవు దేవుని పక్షంగా ఉంటే నీకు విరోధి అయిన వారిని కూడా నీ పక్షంగా మార్చగలిగిన వాడాయన. నీవు దేవుని పక్షముగా నిలిచిన వారము కావాలి మనం. ప్రజలందరూ రాజుతో సహితం ఒక వ్యక్తిని చూసి భయపడుతూ ఉంటున్నారు. యుద్ధ భూమిలో ఉండేటువంటి వారు కూడా ఆ వ్యక్తిని చూసి భయపడుతూ తలదాచుకుంటున్నటువంటి పరిస్థితుల్లో, కానీ పిల్లల దావీదు మాత్రం దేవుని పక్షముగా నిలిచిన వాడై, ఈ సున్నతి లేనివాడు దేవుణ్ణి అంత తక్కువ చేసి హేళన చేసి మాట్లాడడం ఏంటని పిల్లరా దావీదు మాట్లాడుతూ ఉంటాడు. రాజు మౌనంగా ఉండినా దావీదు మౌనంగా ఉండలే. కారణం ఏంటో తెలుసా? దేవుని పక్షముగా నిలవబడిన వాడయ్యాడు దావీదు. అందుకే పిల్లరా దావీదు అంటూ ఉంటాడు, రాజు అయినటువంటి సౌలు దగ్గరికి వెళ్ళి, అయ్యో ఆ సున్నతి లేనటువంటి ఆ గొలియాతును ఎందుకు వదిలిపెడుతున్నారు, నాకు ఒక్క అవకాశం ఇస్తే వేసేస్తానంటాడు. కారణం ఏంటో తెలుసా? తనకున్న బలాన్ని బట్టి కాదు. అప్పటికి కూడా సౌలు అంటాడు, అరే అతడెంత నువ్వెంత, అతడు చిన్న వయసు నుండే యుద్ధాభ్యాసములో నైపుణ్యత కలిగిన వాడు కదా, నువ్వు ఏమాత్రము కూడా అతని దగ్గర పనికి రావని మాట్లాడుతూ ఉండగా దావీదు ఒక మాట మాట్లాడుతూ ఉన్న సందర్భం ఏమిటి అనంటే, ఇదిగో నా తండ్రి మందను నేను కాస్తూ ఉండగా ఎలుగుబంటి వచ్చింది, ఎలుగుబంటిని తరిమి తరిమి గొర్రె పిల్లను ఎత్తుకొని పోగా ఎలుగు పిల్లర తరిమి కొట్టాను, సింహం వచ్చింది, సింహము ఆ ఎలుగు ఒక గొర్రెని ఎత్తుకొని పోతున్నప్పుడు ఆ యొక్క సింహాన్ని కూడా పట్టుకొని కడుపులో ఉండేటువంటి బిడ ఆ గొర్రె పిల్లను కాపాడాను అని అంటాడు. ఇదిగో ఎలుగు బంటి బలము నుండి సింహపు బలము నుండి కాపాడిన దేవుడు ఈ సున్నతి లేని వాడి చేతు నుండి కాపాడలేడా? పిల్లల జాగ్రత్తగా వినండి. దావీదు తన బలాన్ని ఆధారం చేసుకోలేదు గొలియాతు మీద వెళ్ళటానికి.
దావీదు తన జ్ఞానాన్ని ఆధారం చేసుకోలేదు గొలియాతు మీదకు వెళ్ళటానికి. పిల్లలు జాగ్రత్తగా వినండి. దావీదు ఒక మాట అంటాడు, యుద్ధము యెహోవాదే అంటాడు. అంటే దానికి అర్థం దావీదు దేవుణ్ణి చూస్తూ దేవుని పక్షముగా నిలవబడిన వాడయ్యాడు. ఎలాగైనను ఈరోజు యుద్ధం యెహోవాదే అనే మాట పట్టుకొని వెళుతూ పిల్లల ఒడిసెలు తీసుకొని ఆ దావీదు ఒడిసెతో గొలియాతును కొట్టగా గొలియాతు ఏమైపోయాడట? బోర్ల పడిపోయాడు. దావీదు కొట్టే దెబ్బకు గొలియాతు చచ్చిపోలేదు, కానీ దేవుడు కొట్టే దెబ్బకు గొలియాతు చచ్చిపోయాడు. ఈరోజు నేనంటాను, మన విరోధులను మనం కొట్టకపోయినా, మన విరోధుల మీద మనం వాదించకపోయినా, మన విరోధులతో మనం గొడవలు పెట్టుకోకపోయినా, మనం అనుకుంటాం ఇంకెంత కాలం మౌనంగా ఉండాలి ప్రభువా, ఇంకెంత కాలం, ఇంకెంత కాలం. బైబిల్ సెలవిస్తూ ఉంటది, ఊరక నిలిచి చూడుడు అని బైబిల్ సెలవిస్తూ ఉంటది. కారణం ఏంటో తెలుసా? నీవు నిలిచి ఉంటే దేవుని కార్యాన్ని చూడగలుగుతావు. నీవు నిలిచి ఉంటే దేవుని అద్భుతాన్ని చూడగలుగుతావు. అందుకే పిల్లరా, బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షముగా నిలబడును.